తీసుకున్న రండా రంగనామే రంగంలో తీసుకున్న రండి மே

రాజకమ్మాజా

మేమె తగ మేగర బా చె ప్రేమ తగదరో జపల గే మగ నృ రో మమాభుల మమ్ భేనా జమల గే బ చెబుల బాబు ாணேலே <laughs> ர <laughs> <laughs> ಮೊಕ್ಕಲ್ ಕೊಟ್ಟನಾಟನಲ್ಲೇ ಮೊದಲ ಪಿಲ್ಲ

మన పెద్దోడు అంటున్నాడు పెద్ద అమ్మా అమ్మ పాలు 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 మనిషి నిన్నోడు అంటున్నాడు పాలు పాలు అమ్మటప్పుడు పలు కిందటి పై దాకా వగలు మనకు వస్తారు అంటే ఏముండదు పాలు పాలు అంటే మన చిన్నవాడు అంటున్నాడు నానా నానా నాకు పెళ్లి పెళ్లి పిల్లి పిల్లి పెద్దోడు పాలు పాలు అందులో చిన్నడు పెళ్లి పిల్లి అందులో చిన్నోడికి తెలిసి చేసేద్దాం కానీ పెద్దోడికి పాలు అడుగుతున్నాడు కదా ఆ పాలు

ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసేసి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలు ఇవ్వడానికి మీ అమ్మకైన చాలా బాధసారి

ఓట్లు గుద్ద మా ఊడికి వెళ్తాడు గుద్దిరిగా జబ్బిడిపోతుంది బతి రసాలు రసాలు రసాలి వచ్చింది తిరగడం దాంట్లో రసం తీసుకొని చూడు రసం ఏ పండుగకున్నా చూసి వల్లే ఆ భగుని కల్లహో తగేగా తిరిగితుంది వల్లే ఆ భవ కల్లహో తో దైల రదరు వల్లే తో తీయగా నారి కల్లహో తగేగా తిరిగితుంది వల్లే తగేగా తిరిగిదు వల్లే దరుణ వలతు వల్లే వెరీ గుడ్ బలెక్ కొట్టు అవల మిలేందా ఆ మపేలే కొని బాకోడతడు ఇంకా పెళ్ళా డబ్బు కొడుతున్నా బాగా చూడాలి కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు రాని దీదేవి చెప్తానికి వెళ్తున్నాను బాబా దూరం వెళ్ళి బాబా అలాగా మా నేను వస్తానండి ఒరే మా రాసు వాళ్ళకి నీలాంటి మగ వచ్చిన వాళ్ళు రాకూడదురా అంత ఆడింగ ఆడింగిలమే అంటేని మా ఊళ్ళు ఇక్కడ ఉండరు ఇల్లు ఇల్లు కొయిటా దుబాయ్ మాస్కట్ మాస్ ఇక్కడ ఇక్కడ ఉండదు అమ్మాయి ఇది కొయిటా పంపేసాంరా కోయిటాలో పెద్ద బిగ్ని శివుడిది జనపూత్ర కాల్సి అక్కడ ఈ అమ్మాయి దుబాయ్ అంపేమరా అమ్మాయి ఎంత బాగుందో చెయ్యకో ఏం పేరు ఎంత బాగున్నావో చిన్న కళ్ళు చిన్ని పదివాళ్ళు আইই ইময়নেয়াতেনদি? অগাস পাজ ভিগনিসাময়াময়েয় আময়ের সাডাকরাখটে এই সাডাকরাকরা আইই এইই সাডাকরাকরাকরাখটে? এই এই প

కన్నా మూ ఎదు ఉన్నాయా రాణి వెళ్ళలు రజవాడమ్మా అన్నా జగవాడు అడమ్మా రాణి వెళ్ళను రజవాడమ్మా <inaudible> <inaudible> oh, oh. <inaudible> <inaudible> చె చెల్లు రజవాడక మేడలు యగబాబు ఉన్నాయా చూడవ చెల్లలు చెడు అమ్మా नैनामा नारे रमा लवांपेरा नैना भए रामो जलो लइए नामा ओ हो रे रे आई आबू उरा करदी सुवाद्र आवागा